దేవుని నామాన్ని కనపరుస్తున్నాను. దేవుని నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఈ సమయంలో ప్రార్థనతో మనం ఆరంభించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. మీ నామాన్ని ఘనపరుస్తూ మీ నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. ఉదయకాల సమయంలో కూడి ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ కొరకు నా తండ్రి, వారి అవసరతల కొరకు, వారి కుటుంబానికి నాయన కావలసిన సమస్తాన్ని బట్టి మీరు రెక్కల చాటున దాచి కాచి కాపాడమని ఈ సమయంలో వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేసి నడిపించమని యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
అమేన్, అమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యము ధ్యానించుకుందామండి. దేవునికి మహిమ కలుగునుగాక. అనేక సార్లు దేవుని నమ్మిన తర్వాత కూడా పడిపోయేవారిగా, కృంగిపోయేవారిగా, దూరం అయిపోయేవారిగా ఉంటుంటాము. అయితే తిరిగి బలం పొందుకొని దేవుడు ఆయన యొద్దకు రమ్మని ఎల్లప్పుడూ మన పట్ల ఆయన కృప వేచి ఉంటుందండి. చాచబడిన రెండు చేతులను మన వైపు చాచి ఉంచిన దేవుడు తిరిగి పశ్చాత్తాపంతో ఆయన వైపు వెళ్ళిన వారిని ఆదరించే దేవుడు, కృంగిపోయిన స్థితిలో నుండి లేవనెత్తే దేవుడు. ఇర్మియా నాలుగు ఒకటి వచనం చూద్దామండి. ఇర్మియా నాలుగు ఒకటి.
ఇదే యెహోవా వాక్కు. ఇజ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి.
ఇది రెండు కూడా చదువుమా.
రెండు చదవలనా? సత్యమును బట్టియు న్యాయమును బట్టియు నీతిని బట్టియు యెహోవా జీవము తోడని ప్రమాణం చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకుందురు, ఆయన యందే అతిశయపడుదురు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నేరుగా ఇజ్రాయేల్ ప్రజలకి లేదా దేవునికి దూరమైన ప్రజలకి దేవుడు ఇస్తున్నటువంటి స్వరం అండి. నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. ఆమేన్, హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు కూడా వెళ్ళిపోతే ఆ తండ్రి పోతే పోని అన్న ఉద్దేశంతో లేడండి. ఆ కుమారుడు మళ్ళీ తిరిగి నా యొద్దకే ఎప్పుడు వస్తాడు అని వేచి ఉన్న తండ్రి మన తండ్రి. ఒక్కసారి ఆయన్ని నమ్మిన తర్వాత ఆయన బిడ్డలుగా మనం ఉండిపోతాం. ఎప్పుడైనా సరే దూరం అవుతున్నప్పుడు తిరిగి ఆయన దగ్గరకు వెళ్ళటానికి మనం సందేహించకూడదండి. క్షమించే దేవుడు, ఆదరించే దేవుడు, కనికరము చూపించే దేవుడు, ఆయన దీర్ఘశాంతుడు, ఎల్లప్పుడూ ఆయన వ్యాజ్యమాడువాడు కాదు, ఎప్పుడూ శిక్ష చేయాలన్న దేవుడు కాదు. ఆయన ప్రేమ చూపిస్తూ క్షమిస్తూ తిరిగి కట్టడానికే ఎక్కువ ఇష్టపడతాడు. పశ్చాత్తాప హృదయం వచ్చినప్పుడు తప్పకుండా ఆదరిస్తాడు. హెబ్రీ పత్రిక నాలుగు పదహారు చూద్దామండి.
కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసత్యం కృపాసనము నొద్దకు చేరుదము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కనికరం పొందుకున్నాం కనుక సమయోచితమైన సహాయం అండి. ఇది మన అవసరమైన సమయంలో, అత్యవసర పరిస్థితుల్లో మనకు కావలసిన సహాయము అందితేనే మనం బ్రతకగలమండి. అవసరమైన సమయంలో సహాయం లేకపోతే ఎవరిపైన ఆధారపడాలి? ఎక్కడి నుండి నాకు సహాయం వస్తుంది? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, ఎక్కడి నుండి వస్తుంది సహాయము? యెహోవా వలననే.
కాబట్టి ఆయన కృప ఎల్లప్పుడూ మనకు సహాయముగా ఉందండి. ధైర్యముగా ఆయన కృపాసనం యొద్దకు వెళ్తున్నాం. ప్రతి ప్రార్థన, ప్రతి విజ్ఞాపన చేస్తున్న ప్రతిసారి దేవుని సింహాసనం యొద్దకు ఆయన పాదాల చెంత వేడుకోవటానికి మన కొరకు ద్వారాలు తెరవబడుతున్నాయి. ప్రార్థించే ప్రతిసారి దేవుని సింహాసనం వరకు వెళ్ళటానికి దేవుడు కృపనిస్తున్నాడండి. ఇందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. యూదా ఇరవై ఐదో వచనం చూద్దామండి. యూదా ఒకటి ఇరవై ఐదు.
కీర్తన
యూదా యూదా పత్రిక ఇరవై ఐదో వచనము.
మళ్ళీ చెప్పండి వదినా, నాకు అర్థం కాలేదా?
యూదా యూదామా ఒక్క అధ్యాయమే, ఇరవై ఐదో వచనం ఒక్క అధ్యాయమే ఉంటుంది ఇది.
యూదా ఇరవై ఐదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక.
ఆమేన్. మన ప్రభువు ద్వారా మహిమ, మహాత్యము, ఆధిపత్యము, అధికారము పూర్వముంది, ఇప్పుడు ఉంటుంది, సర్వయుగాలకి ఉంటుందండి. కాబట్టి ఆయన యందు నమ్మిక ఇస్తే మన జీవితాల్లో ఆయన మహిమ కార్యాలు, ఆయన మహత్తు కలిగిన కార్యాలు, ఆయన ఆధిపత్యంలో, ఆయన అధికారంలో సర్వయుగాల్లో మనమే కాదు, మన పితరులేమి, మన రాబో తరాలేమి అందరూ చూడవచ్చండి. కాబట్టి సమస్త మెరిగిన ఆయన్ని నమ్ముకునుట మనకెంతో ధన్యత.
యేసయ్యా నిన్ను నమ్ముకునుట నాకు నా కుటుంబానికి ఎంతో ధన్యత చెప్దామండి. యేసయ్యా నిన్ను నమ్ముకొనుట
యేసయ్య, యేసయ్య నిన్ను నమ్ముకొనుట
నిన్ను నమ్ముకుని
నాకు నా కుటుంబానికి ఎంతో ధన్యత.
నాకు నా కుటుంబానికి ఎంతో ధన్యత.
నాకు నా కుటుంబానికి ఎంతో ధన్యత.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఆయన మనల్ని కాపాడే దేవుడు, శక్తి కలిగిన దేవుడు. ఎక్కడ కూడా తొట్టిల్లిపోకుండా, పడిపోయేవారిగా కాకుండా, మర్చిపోయేవారిగా కాకుండా, దూరం అయిపోయేవారిగా కాకుండా, వేరే వాటిపైన ఆశతోటి దేవుణ్ణి విడిచిపెట్టేవారిగా కాకుండా, దేవుని శక్తి పైన ఆధారపడి జీవించేవారిగా మనం ఉండాలని కోరుకుందామండి. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు.
ఎఫెసీనా?
ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘము గాను ఆయన తన ఎదుట దానిని నిలువు పెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకునెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము మళ్ళీ తిరిగి రావటానికి సందేహించాల్సిన అవసరం లేదండి. ఎందుకు అంటే మనలో ఉన్న తప్పిదాలు, ఒక భార్యను ప్రేమించి ఎలా అయితే కళంకము, ముడత, పాపము ఏది లేకుండా ఆయన తన నిర్దోషమైన రక్తముతో మనల్ని కడుక్కొని పవిత్రపరుస్తున్నాడని, తన ప్రాణమును మన కొరకు పణంగా పెట్టిన దేవుడు విలువ పెట్టి కొని ఉన్నాడు. వస్తే ఆయన యొద్దకే రావాలి, మరి ఎక్కడ కూడా వెళ్ళటానికి లేదండి. మన ఏ ఒక్కరికి కూడా మనము సొంతం కాదు, ఆయనకి మాత్రమే మనందరం సొంతమని తెలుసుకోవాలి. మన సొంతమైన దాన్ని విడిచిపెట్టి ఎక్కడికి పోగలమండి? ఎవరైనా బాగా చూస్తున్నారు అనుకున్నా ఎన్ని రోజులు చూస్తారు? ఒకరోజు చూస్తారా? పది రోజులు చూస్తారా? నెల రోజులు చూస్తారా? తర్వాత అయినా సరే మనము తిరిగి మన సొంతమైన దానికి రావాల్సిందండి. అందుకే చాచబడిన చేతులతో ఆయన ఎదురు చూస్తూ ఉంటుండగా ఎక్కడికి వెళ్ళిపోయావో, ఏ కార్యాల్లో మునిగిపోయి ఉన్నావో, కానీ దేవుడైతే నీ కొరకు వేచి ఉన్నాడు అని మర్చిపోకుండా పశ్చాత్తాప హృదయముతో ఇప్పుడే ఈ క్షణమే ఇది వింటున్న సమయంలోనే తిరిగి ఆయన యొద్దకు రమ్మని కోరుకుంటున్నాడు. ఇంకా కూడా అనేక విషయాలు ఉన్నాయండి. ఈ దినము మనం ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. రేపటి దినం మళ్ళీ ధ్యానించుకుందామని. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, ఎంత గొప్పగా నా ప్రభువా మీరు సహనము కలిగి ఓర్పు కలిగి మీ బిడ్డలు తప్పిపోయిన ప్రతి ఒక్కరూ తిరిగి రావాలన్న ఉద్దేశంతో మీ చేతులు చాచుకొని ఎల్లప్పుడూ ఎదురు చూస్తున్న ప్రభువా, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. తప్పిపోయిన ప్రతి కుమారుణ్ణి తిరిగి రమ్మని కోరుకుంటున్నావయ్యా. గునైనా బిడ్డలనైనా తిరిగి వచ్చినప్పుడు నన్ను మారు మనసు దయచేసి విడిచిపెట్టకుండానైనా మీతో కలిసి అంతవరకు కొనసాగించబడుటకు శక్తిని సామర్థ్యాన్ని దయచేయండి అయ్యా. విలువ పెట్టుకొని ఉన్నావు నా తండ్రి, మేము మీ సొత్తయ్యా. మీకే మహిమ చెల్లిస్తున్నాను, మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. కూడిన ప్రతి కుటుంబం పైన మీ యొక్క కృప కుమరించండి. మాకు మంచి ఇదిగోనైనా మాకు మంచి మంచి అవకాశం దయచేసావయ్యా. కృపా సింహాసనం యొద్దకు నేరుగా వెళ్ళి ప్రార్థించుకునే భాగ్యం దయచేసావయ్యా. అట్టి భాగ్యం విడిచిపెట్టుకోకుండా మేమునైనా ఎల్లప్పుడూ మీ పైన ఆధారపడి జీవించే భాగ్యం దయచేయండి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, వారి అవసరతలు తీర్చండి, శ్రమలు తీసివేయండి, ఇరుకులు ఇబ్బందులు కొట్టివేయండి, చీకటి నుండి వెలుగులోనికి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.